వరదూతాలైనా నిన్, వరదూతాలైనా నిన్, వరదూతాలైనా నిన్ వర్ణింపగలరా.
సమయమందు మరి సహోదరులు జోసెఫ్ అన్న గారు కూడా ఇందులో పాల్పొందుతారు. వారు రిబ్బన్ కట్ చేస్తారు.
లైవ్లే మామూలు వాయిస్, విత్ వాయిస్.
స్థానిక సంఘాన్ని ప్రేమించి వారి అవసరాలు తీర్చడం కోసమై దేవుడు అనుగ్రహించిన ఈ చక్కటి మందిరాన్ని బట్టి స్తుతిస్తూ, ఈ ఉదయకాలం దైవ సేవకుల ఎదుట, అలాగే పరిశుద్ధులందరి ఎదుట తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున స్తుతించి ప్రవేశిస్తూ ఉన్నాం.
మైక్ అది పట్టుకొని వచ్చండి. ఇలా చూడండి. ఆ స్పీకర్ ఉంది కదా, కట్ చేసినాక పట్టుకొని వచ్చండి.
జనక కుమారాత్మలను నేక దేవా, జనక కుమారాత్మలను నేక దేవా, ఘన మహిమ చెల్లును ధనరా నిత్యముగా, ఘన మహిమ చెల్లును, ఘన మహిమ చెల్లును, ఘన మహిమ చెల్లును ధనరా నిత్యముగా. పరిశుద్ధ, పరిశుద్ధ, పరిశుద్ధ ప్రభువా, వరదూతలైనా నిన్ వర్ణింపగలరా.
దయచేసి అందరూ కూర్చోండి.